బీసీలకు రాజ్యాధికారం సాధించుకోవడమే ముందున్న లక్ష్యమని, అందుకు బీసీలంతా ఏకమై ఉద్యమించాల్సిన అవసరముందని బీసీ సంఘం జాతీయ కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజ్ కుమార్ అన్నారు. బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య ఆధ్వర్యంలో ఈ నెల 25న హైదరాబాద్ రవీంద్ర భారతిలో బీసీల సమరభేరి కార్యక్రమానికి సంబంధించిన గుణపత్రికను తాండూరులో ఆవిష్కరించారు. మంగళవారం పట్టణంలోని హిమాలయ హోటల్లో జాతీయ కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజ్ కుమార్ ఆధ్వర్యంలో గుణపత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రాజ్ కుమార్ మాట్లాడుతూ, భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చి 78 ఏళ్లు గడుస్తున్నా బీసీలకు రాజ్యాధికారంలో పూర్తిస్థాయి వాటా దక్కలేదన్నారు. ఏండ్లుగా బీసీలు కనిపించని దోపిడీ, వివక్ష, అణచివేతకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గత 45 సంవత్సరాలకు పైగా ఆర్ కృష్ణయ్య నేతృత్వంలో బీసీలు అనేక ఉద్యమాలు చేసి ఎన్నో విజయాలు సాధించారని గుర్తు చేశారు.
జై బీసీ! ఆర్ కృష్ణన్న నాయకత్వం! ఆర్ కృష్ణన్న నాయకత్వం! శుక్రన్న నాయకత్వం!
రాజ్ కుమార్ అన్న గారికి, అయిన తర్వాత రాష్ట్ర కార్యవర్గ సభ్యులైనటువంటి శుక్రన్న గారికి మరియు వివిధ మండలాల నుండి వచ్చేసినటువంటి అధ్యక్షులకు, మహిళామణులకు, అయిన తర్వాత వివిధ సంఘాల నుండి విచ్చేసినటువంటి బీసీ సోదరులందరికీ, పత్రికా విలేకరులకు, బీసీ సోదరులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చాలా రోజుల తర్వాత ఇంత పెద్ద ప్రోగ్రామ్ అనేది చేయడం అనేది జరిగింది. బీసీల యొక్క ఐనత్యాన్ని మరియు బీసీల యొక్క ఒక ఐక్యతను చాటే విధంగా మనం ఇంతమందిమి ఒక తాటిపైన నడవాలి అనవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు బీసీ గణన జరుగుతుంది, బీసీ కులగణన జరుగుతుంది, కానీ అది నామమాత్రం తూతు మంత్రంగానే జరుగుతున్నది. ఇది అందరూ కూడా ఎవరు కూడా అడగడం లేదు. ఇది ఎక్కడ లోటుపాట్లు జరుగుతున్నాయి, ఏం జరుగుతున్నాయి అనేది బీసీ కులగణనను ఒకసారి మనము ప్రశ్నించాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా బీసీ కులగణనని విడిచిపెట్టినట్లయితే ఫీజు రియంబర్స్మెంట్స్ కానీ, అయితే పిల్లలకు ఉన్నటువంటి సంఘాలు పోరాటం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా విద్యార్థుల యొక్క సమస్యలు కూడా చాలాగానే ఉన్నాయి. ఈ విధమైనటువంటి సమస్యలపైన, అయితే బీసీలకు ఉన్నటువంటి సమస్యలపైన కూడా నిరంతరము పోరాటం చేయాలని రాజ్ కుమార్ అన్న గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ,
మరి రాబోయే 25 తారీఖున హైదరాబాద్లో బీసీ సమరభేరికి శంఖారావం పిలపడం జరిగింది. మరి ఆ ఆహ్వానాన్ని మరి మేము తాండూరు తరఫున రాజ్ కుమార్ ఆధ్వర్యంలో అన్ని వర్గాలకు, అన్ని బీసీ వర్గాలకు పెద్ద ఎత్తున హైదరాబాద్కు వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి రాబోయే కాలంలో మరి బీసీలకు బీసీ కులగణన జరుగుతుంది. మిత్రులు అన్నట్లు ఇక సమయం లేదు కాబట్టి నేను ఎక్కువ చెప్పలేక సందర్భం మరి ఇంకా మాట్లాడాలి రాజ్ కుమార్ గారు. మరి ముఖ్యంగా ఈ సమరభేరికి తాండూర్ నియోజకవర్గం నుంచి, మరి తాండూర్ వికారాబాద్ జిల్లా నుంచి, మరి పరిగి, వికారాబాద్, కొడంగల్ రాజ్ కుమార్ గారు వారి ఆధ్వర్యంలో అక్కడ పర్యటించి పెద్ద ఎత్తున జన సమీకరణించి మేము వికారాబాద్ జిల్లా నుంచి పెద్ద ఎత్తున బీసీలు ఆ సమరభేరికి వెళ్ళి కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున విజయవంతం చేస్తామని తెలియజేస్తూ మరి నాకు.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు మాజీ ఎంపీ are Krishnaiah నేతృత్వంలో ఈ నెల 25న రవీంద్ర భారతిలో బీసీల సమరభేరి పేరుతో ఒక వేదిక ఏర్పాటు చేసి కార్యక్రమాన్ని నిర్వహించ తలపెట్టినారు. అందులో భాగంగా నేడు తాండూరులో బీసీల సమరభేరి గోడపత్రిక మరి ఇక్కడ వచ్చినటువంటి వివిధ మిత్రులు, మరి బీసీ నాయకులు, కుల సంఘాల పెద్దల ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి పత్రికని మరి ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎప్పుడు కూడా బీసీ సంఘంకు తోడుగా నీడుగా ఉంటున్నటువంటి మా మీడియా సోదరులకు అందరికీ కూడా ఆహ్వానిస్తూ నమస్సుమాంజలి తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా బీసీల సమరభేరి మీకు అందరికీ తెలుసు, గత 4.5 దశాబ్దాలుగా ఆర్ కృష్ణయ్య నేతృత్వంలో అనేక ఉద్యమాలు గల్లీ నుంచి ఢిల్లీ వరకు చేయడం జరుగుతూ ఉంది. మరి ఆర్ కృష్ణన్న చేయడం ఉద్యమం వల్లనే ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా సంక్షేమ సంఘం, సంక్షేమ హాస్టల్ ఉన్నాయి. మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాలలు ఏర్పడ్డాయి. మరి మీరు భారతదేశంలో చూసుకుంటే ఇన్ని హాస్టళ్ళు కానీ సంక్షేమ గురుకుల పాఠశాలలు కానీ ఎక్కడ కూడా లేవు. ఇవన్నీ కూడా ఆర్ కృష్ణన్న నేతృత్వంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేయడం వల్లే అని చెప్పి గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మరి ఈరోజు జరుగుతున్నటువంటి విద్యార్థులకు స్కాలర్షిప్లు ఏదైతే ఇస్తున్నారో మరి మీకు తెలుసు, గత 9 ఏళ్ళ నుంచి ఒకే రకం స్కాలర్షిప్ ఉండే. ఈ రోజు విద్యార్థులకు మరి 2100 స్కాలర్షిప్లు ఇవాళ పెంచారంటే మరి ఆర్ కృష్ణన్న చేస్తున్న డిమాండ్ వల్లే ఇవాళ మరి 2100 మరి విద్యార్థుల స్కాలర్షిప్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదే రకంగా మరి హాస్టళ్లలో సన్నబియ్యం పెడుతున్నారు అంటే విద్యార్థులకు అందరికీ కూడా ఆర్ కృష్ణన్న నిరంతరంగా పోరాటం చేయడం వల్లనే మా గవర్నమెంట్ హాస్టళ్లలో పిల్లలు చదువుతుంటే వాళ్ళకి అందరికీ దొడ్డు బియ్యం పెట్టి మీరు అంతా సన్న బియ్యం తింటున్నారు, మా పిల్లలు దొడ్డు బియ్యం తిని స్కూళ్ళలో నిద్రపోతున్నారు అని చెప్పి ఒకటే ఒక కాన్సెప్ట్ తోటి మరి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తే ఈరోజు ప్రతి స్కూల్లో, హాస్టళ్లలో, గురుకుల పాఠశాలలో సన్న బియ్యం ఇస్తున్నారు అంటే అది కేవలం ఆర్ కృష్ణన్న ఘనత అని చెప్పుకోవాల్సిన అవసరం. ఇలాంటి అనేక ఉద్యమాలు చేసి ఎన్నో విజయాలు సాధించిన ఘనత ఆర్ కృష్ణయ్యకి దక్కుతుందని గర్వంగా చెప్పుకుంటున్నాను. అదేవిధంగా మరి మిగిలింది ఒకటే ఒక కోరిక, ఏంది అంటే రాజ్యాధికారం కావాలి. చట్టసభల్లో బీసీలకు మరి మేమెంత మాకంత అనే ఒకే నిదానంతో ఈరోజు ఆర్ కృష్ణయ్య ముందుకెళ్తా ఉన్నారు. మీరందరూ చూస్తూ ఉన్నారు, గమనిస్తా ఉన్నారు. గత 2023 నుంచి 2024 వరకు దాదాపు 60 సార్లు మరి పార్లమెంట్లో మరి ధర్నా చేయడం జరిగింది, పార్లమెంట్ ముట్టడించడం జరిగింది, జంతర్ మంతర్ వద్ద ధర్నా చేయడం జరిగింది. ఇదంతా దేనికోసం అంటే ఒకటే ఒక ఎజెండా, బీసీలకు రాజ్యాధికారం కావాలి. బీసీలకు రాజ్యాధికారం వచ్చిన రోజే బీసీల బతుకులు బాగుపడతాయి అని ఒక ఎజెండా తోటి మరి ఆర్ కృష్ణయ్య ముందుకు వెళ్తా ఉన్నారు. అందులో భాగంగానే నేడు బీసీల సమరభేరి అని చెప్పేసి ఈ నెల 25న ఒక పెద్ద ఎత్తున ఒక కార్యక్రమాన్ని తీసుకుంటా ఉన్నారు. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఉద్దేశం ఒకటే, మరి చట్టసభలో మరి రాజ్యాధికారం కావాలంటే చట్టసభలో రిజర్వేషన్లు పెట్టాలి. భారతదేశానికి స్వతంత్రం వచ్చి 78 ఏళ్ళు గడుస్తున్నా మరి ఒక్క రోజు కూడా బీసీల గురించి మాట్లాడే మరి పిఎంలు కానీ, ఎంపీలు కానీ, సీఎంలు కానీ మరి ఇక్కడ భారతదేశంలో లేరు. ఇవన్నీ ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే 78 ఏళ్ళ భారత స్వాతంత్రంలో మరి ఈరోజు ఒక అవకాశం ఇవ్వండి, బీసీలకు చట్టసభల్లో కూర్చోడానికి అవకాశం ఇవ్వండి, రాజ్యాంగ సవరణ చేయండి. మరి అనేక సందర్భంలో అనేక మార్లు ఇప్పటి వరకు దాదాపుగా 199 సార్లు రాజ్యాంగ సవరణ చేసిర్రు, కానీ బీసీల కోసం ఒక్కరోసారి కూడా రాజ్యాంగ సవరణ చేయలేదు. ఆ వేదిక ద్వారా ఈ వేదికల ద్వారా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి, బీసీలకు న్యాయమైన కోరికలు మన డిమాండ్లను నెరవేర్చే విధంగా మీరు అందరూ ముందుకు రావాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి కేంద్రంలో మరి బీసీలపై చిత్తశుద్ధి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్తున్నప్పటికీ మరి బీసీలని మరి పక్కన పెడుతున్నట్టు పరిస్థితి కనపడతా ఉంది. ఈరోజు కేంద్రంలో బీసీల కోసం ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని బీసీ సమరభేరిలో ప్రధానమైన డిమాండ్ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల్లో మరి ఎవరైతే అగ్రకులాల వారు ఉన్నారో వాళ్లకు ప్రమోషన్లు లాబింగ్ ద్వారానో ఇతరత్ర ద్వారానో వాళ్ళకు ప్రమోషన్లు వస్తున్నాయి, కానీ బీసీ కులాలకు చెందినటువంటి వారికి తొందరగా ప్రమోషన్లు రావట్లేదు. కాబట్టి ప్రమోషన్లలో కూడా బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని చెప్పేసి ఆ డిమాండ్తో ఈరోజు బీసీల సమరభేరి పెట్టడం జరుగుతూ ఉంది. అంతేకాదు మరి ఈరోజు స్థానికంగా ఉన్న సమస్యలు మరి మిత్రులు చాలా మంది చెప్పారు, స్థానికంగా కులగణన చేపడతా ఉన్నారు. కులగణన ఎందుకు చేపడుతున్నారంటే ఏదైతే బీసీలకు అన్యాయంగా మరి బీసీ కులాలు ఎంతమంది ఉన్నారు, బీసీల జనాభా ఎంత ఉన్నది అని చెప్పి తీయడానికి ఈరోజు కులగణన చేపడతా ఉన్నారు. కానీ ఎక్కడ కూడా సక్రమంగా జరగట్లేదు. జరిగిన చోట మరి చాలా మంది వాళ్ళకు కోఆపరేట్ చేయట్లేదు అధికారులకు. దయచేసి ఈ వేదిక ద్వారా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, రాబోయే రోజుల లోపల ఏదైతే కులగణన ఇంకా 4-5 రోజులు మిగిలింది కాబట్టి మీరందరూ కూడా మరి జనాలు కూడా ప్రజలు కూడా సహకరించాలని చెప్పేసి అధికారులు కూడా కరెక్ట్గా చేయాలని చెప్పేసి వేదిక ద్వారా నేను వాళ్ళని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మరి తాండూరు నుంచి మరి 25న జరిగే బీసీ సమరభేరికి పెద్ద ఎత్తున మరి ఇది కేవలం ఒక ప్రతినిధుల సమావేశం కాబట్టి అందరి కులాలకు సంబంధించిన నాయకులని, మరి కుల సంఘాల పెద్దలని, రాజకీయ పార్టీలకు ఖచ్చితంగా అక్కడ వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల లోపల నేతృత్వంలో వికారాబాద్ జిల్లాలో ఒక బ్రహ్మాండమైన సభ కూడా ఉంటుందని చెప్పేసి ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటూ, అదే రకంగా మరి ఆర్ కృష్ణన్న నేతృత్వంలో ఒక రాజకీయ పార్టీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దానికి అందరం కూడా బీసీలంతా కూడా ఏ పార్టీలు ఎవరున్నప్పటికీ కూడా రాజకీయ పార్టీ వస్తే అందరూ కూడా సంఘటితంగా ఉండి ఆ పార్టీకి మద్దతుగా నిలవాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన గౌరవ పెద్దలందరికీ కూడా, ఇక్కడ వచ్చినటువంటి మా మిత్రులు మండల అధ్యక్షులు కానీ, మళ్ళీ మహిళా సంఘాలు కానీ, వివిధ కుల సంఘాలు కానీ, మరి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై బీసీ, జై బీసీ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.